ప్రైజ్ లార్డ్ అందరికీ దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 19వ వచనము 20లో ఒక మాటలు చదువుతా. అంటే అబ్రాహాం గురించి ఇట్లా చెప్పబడుతుంది, మరియు అతడు విశ్వాసమునందు బలహీనుడు కాక, అతని వయస్సు చాలా మరి నూరేండ్లు అయిపోయినప్పటికి కూడా, శరీరము మరి మృతమైపోయినా సరే, అతని వృద్ధాప్యం వచ్చేసినా సరే, దేవుని వాక్యం చెప్తుంది అతని విశ్వాసము, but his faith did not weaken. అతని విశ్వాసం అయితే బలహీనం అవ్వలేదంట. మన శరీరం ఎలా ఉన్నా సరే, మనలో ఉన్న దేవుని వాక్యము ద్వారా ఏ పరిస్థితులు వచ్చినా ఏమొచ్చినా దేవుని వాక్యాన్ని పట్టుకునే ఉండండి. నీ విశ్వాసం అనేది బలహీనం అవ్వడము ఇంపాసిబుల్. నీలో ఉన్న విశ్వాసము బలహీనం అవ్వడం అనేది ఇంపాసిబుల్. మరొకసారి చెప్తున్నా. తర్వాత 19లో ఒక మాట ఉంటుంది, ఇంగ్లీష్లో మంచిగా ఉంటుంది, his faith did not leave him. అంటే ఆయన ఉన్న విశ్వాసము ఆయన విడిచిపోలేదంట. దేవునికి స్తోత్రం. ఆ విశ్వాసం వలన అబ్రహాము దేవుని వాగ్దానమును గుర్చిన సందేహింపలేదు. అంటే ఇంగ్లీష్లో చక్కగా రాయబడింది, his faith did not leave him. అతనిలో విశ్వాసము ఉన్న విశ్వాసము అతను విడిచిపెట్టలేదు. దేవుడు నిన్ను విడిచిపెట్టడు ఖచ్చితంగా ఎప్పటికి కూడా. ఆయన వాగ్దానము నిన్ను విడిచి వెళ్ళిపోదు. ఆయన ప్రణాళిక నిన్ను విడిచి వెళ్ళిపోదు. నువ్వు ఏ పరిస్థితులు ఉన్నా, బలహీనంగా ఉన్నా, నేను ప్రార్థన చేయలేకపోతున్నాను, నా పరిస్థితి బాగోలేదు, నా పరిస్థితి అయోమయంగా ఉన్నది, నా పరిస్థితి సందేహంగా ఉన్నది, నేను దేవుడు నాతో ఉన్నాడా లేడా అనే పరిస్థితి కూడా ఉన్నది, దేవుడు నాలో ఉన్నాడా లేదా అనే ఆలోచనలు కూడా ఉన్నాయని నువ్వు ఆలోచిస్తున్నావా? నీకు ఒక మంచి గుడ్ న్యూస్ చెప్తున్నా, వర్తమానము నీ మీద ఈ ప్రవచన వాక్యం పలుకుతున్నా, ఒక ప్రవచనంగా మాట్లాడుతున్నా. దేవుడు నిన్ను విడవడు. ఏది జరిగినా ఏమి జరిగినా దేవుని వాక్యం చెప్తుంది, ఆయన నమ్మదగిన దేవుడు. ఆయన నమ్మదగిన దేవుడు. మనము నమ్మకంగా ఉండకపోవచ్చు కొన్ని కొన్ని పరిస్థితుల్లో, కానీ దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన ఇచ్చిన వాగ్దానము ఖచ్చితంగా నెరవేరుస్తారు. కనుక యేసు నిన్ను విడవడు, ఆయన వాగ్దానం నిన్ను విడవదు, ఆయన ప్రణాళిక నిన్ను విడిచిపోదు, ఆయన యొక్క ఉద్దేశాలు నిన్ను విడిచిపోవని నీ మీద ప్రవచిస్తున్నాను. నీ మీద ప్రవచనంగా మాట్లాడుతున్నప్పుడే అనేక మంది ఈ వాక్యం అంటే నీవు సందేహంలో, నిరుత్సాహంలో, కన్ఫ్యూజ్లో ఉన్నావేమో. ఏ ఒక్క వాగ్దానం కూడా నిన్ను విడిచి వెళ్ళిపోదు.
ఏ దేవుని ప్రణాళిక కూడా దేవుని కలిగి నమ్మిన బిడ్డలను విడిచి వెళ్ళిపోదు. ఖచ్చితంగా ఆ వాగ్దానం స్థిరపడి నిలిచి ఉంటుంది. భయపడకండి, దేవుడి యొక్క వాగ్దానం పట్టుకొని ఉండండి. దేవుని వాక్యం చెప్తున్నది, బలహీనుడు అవ్వలేదంట, విశ్వాసం నందు బలహీనుడు అవ్వలేదు. నీలో బలము దేవుడిచ్చునుగాక. పరిశుద్ధాత్మతో నింపబడండి, దేవుని ఆత్మతో నింపబడి ఆత్మతో కట్టబడి ఉండండి. నీవు ఎప్పుడు కూడా బలహీనుడు అవ్వవు, బలము కలిగే ఉంటావు ఇప్పుడు కూడా. యేసుక్రీస్తు నామములో ఇప్పుడే నీ బిడ్డలందరినీ ముట్టును రాజా, తాకండయ్యా, అద్భుత కార్యం చేయండి. అసాధారణమైన కార్యంతో వారిలోనైనా ఉన్న విశ్వాసము నాయనా బలము కలిగి ఉండాలి. వారు తండ్రి పరిస్థితులు చుట్టూ బలహీనముగున్న విశ్వాసం అనేది నీలో ఉన్న విశ్వాసము బలహీన పడదని ప్రవచిస్తున్నాను. ఇప్పుడే నీలో ఉన్న విశ్వాసం నిన్ను విడిచిపోదు, అది నీలో ఉన్నది. దేవుని కలిగి ఉండు, పాపము చేయకుండా దేవుని కలిగి ఉండు, దేవుని పట్టుకో, దేవుని ప్రేమించు. యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise the Lord.